Praise the Lord. నేటి దిన వాగ్దానము. ప్రభువు మాట సెలవిచ్చుచున్నాడు, దానిని ప్రకటించు స్త్రీలు గొప్ప సైన్యముగా ఉన్నారు. కీర్తనలు అరవై ఎనిమిది పదకొండవ వచనము. దేవుడు తండ్రి లేని వారికి తండ్రియు మరియు విధవరాండ్రకు న్యాయకర్త. తన ప్రజలను ఆశీర్వాదం, ఉల్లాసం, సంతోషకరమైన ప్రదేశాలకు నడిపిస్తూ వారి ముందు నడుస్తాడు. దేవుని సన్నిధి ఎల్లప్పుడూ ఆయన ప్రజలతో ఉందని, బలహీనులు, బాధలకు గురైన వారితో ప్రత్యేక మార్గంలో ఉందని గుర్తు చేసుకుంటూ ప్రోత్సాహం పొందండి. గతంలో లాగానే తన ఆత్మ ద్వారా దేవుడు ఇప్పటికీ శక్తివంతంగా మనతో ఉన్నాడు. ప్రార్థన. తండ్రి, నేను బాధలు, అన్యాయాన్ని ఎదుర్కొన్నప్పుడు నన్ను నడిపిస్తూ, నా కోసం పోరాడుతూ నా జీవితంలో నిరంతరం ఉన్నందుకు వందనాలు. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.